సత్యవేడు మండల పరిధిలోని బాలకృష్ణాపురం, కాదిరివేడు, శరణంబోదురు, మదనంబేడు, మదనంజేరి గ్రామాల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాలను, సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ప్రజల నుండి, ముఖ్యంగా మహిళల నుండి తెలుగుదేశం పార్టీకి విశేష స్పందన లభిస్తుందని ఆయన అన్నారు. గ్రామాల్లోని మహిళలు కర్పూర హారతులిచ్చి పూలమాలలు వేసి ఘన స్వాగతం పలుకుతున్నారని ఆయన అన్నారు. రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలన్నా, ఉన్నత చదువులు చదివిన యువతీ యువకులకు ఉద్యోగాలు రావాలంటే సీఎంగా చంద్రబాబు నాయుడు కావాలని అన్నారు. కావున సత్యవేడులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై ఓట్లేసి కోనేటి ఆదిమూలం అన్నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ కమలం గుర్తుపై ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలంటూ గ్రామ గ్రామాల్లో ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మస్తాన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు రక్షణ పురుషత్వం ఉన్నిలే. మీరందరూ కూడా పవిత్రం ఓటును సైకిల్ గుర్తు ముద్రించి గెలిపించండి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, మన అందరి కోరిక తీరుతుంది. అక్కా చెల్లెములకు యువతలకు అందరూ కూడా న్యాయం చేస్తాం, తప్పకుండా ఎన్నికలు గెలుస్తాం. మీ ఆశీస్సులు భగవంతుడు మీ పార్టీ సాయం చేయండి. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై మోడీ, జై నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ,
ఎలక్ట్రానిక్ మీడియాకు పాత్రికేయులందరికీ కూడా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు సత్యవేడు మండలంలో
కొంచెం పైకి ఎత్తు, పైకి ఎత్తు.
ప్రచారాన్ని ప్రారంభం సందర్భంగా ఉదయం నుంచి మదనంజేరి, శరణంబోదురు, కాదిరివేడు, బాలకృష్ణపురం, అలాగనే విఆర్ కండ్రిగ, మదనంబేడు ప్రాంతాలన్నీ
శశన్న.
ఆపమని చెప్పినాను.
కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల నాయకులు, క్లస్టర్ నాయకులు, అలాగనే తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా గ్రామ గ్రామం పోయినప్పుడు మార్పు నుంచి నిజం కూడా గౌరవ చంద్రబాబు పైన ఉన్నారు, చదువుకున్న ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, అన్ని వర్గాలు కూడా సత్యవేడు ప్రాంతంలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
ప్లీజ్ నా, ప్లీజ్ నా. అన్న, డ్రమ్స్ ఆపమను, డ్రమ్స్ ఆపమను.
బయటి వారికి అవకాశం ఇవ్వకుండా నేను ఇక్కడ ఈ ప్రాంతంలోని ఈ నారాయణ మండలం పుట్టాను, ఇక్కడే పెరుగుతున్నాను, ఈ నియోజకవర్గంలో ఉన్నాను కాబట్టి తప్పకుండా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను, మీకు సహకరిస్తారని సహాయం చేస్తారని ఆశిస్తూ ఒకసారి నన్ను దీవించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నన్ను, ఉమ్మడి అభ్యర్థి జనసేన, బీజేపీ అందరూ కూడా కలిసికట్టుగా పోరాడదాం, తప్పకుండా విజయం సాధిస్తాం. వాళ్ళ దగ్గర డబ్బు అన్నీ ఉన్నాయి, ప్రతి హరిజన వాళ్ళు రచ్చగొట్టడం చూస్తున్నారు, డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి రకరకాల వ్యవహారం పెట్టడం అన్నీ కూడా మనం లొంగకుండా ఆ రోజు మే 13 జరిగే ఎన్నికలో ఎక్కడ వెళ్లకుండా మీ పవిత్ర ఓటు వేసి సైకిల్ గుర్తు వేస్తే నేను ఇక్కడ గెలుస్తా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సహకరిస్తున్న ఆశిస్తూ అందరికీ సెలవు. కృతజ్ఞతలు, అభినందనలు.